మొత్తం ఆల్ ఇన్ వెరైటీస్ దొరుకుతాయి. బ్లౌజ్ లో మీకు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా వెరైటీస్ దొరుకుతాయి. థర్టీ రూపీస్ నుంచి మొదలు ఉన్నాయి మన దగ్గర బ్లౌజ్ పీస్ లో. ఐటమ్స్ ఉంటాయి. ఇంపోర్టెడ్ ఉంది, దుబాయ్ ఫ్యాబ్రిక్ ఉంది. మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. మళ్ళీ తక్కువలో కావాలన్నా మన దగ్గర ఉంది. దుప్పటస్ ఉంటాయి, స్టిచింగ్ సెంటర్ కి సంబంధించింది. వెల్వెట్ ఉంది, రియాన్ ఉంది. మనకు ప్లేన్ నెట్ దొరుకుతుంది, ప్లేన్ రా సిల్క్ దొరుకుతుంది. రా సిల్క్ లో మేము మీకు ఎట్లా పట్టులో ఉన్న అన్ని షేడ్స్ త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి.
నాకు బారే.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండి అది కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో రావాలని ప్రతి ఒక్కరు రీసెర్చ్ చేస్తుంటారు. వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొస్తున్నాను. RK Fabrics అని చెప్పేసి మనకు బేగం బజార్లో ఉంటుంది. ఇక్కడైతే మీకు డైరెక్ట్గా హోల్సేల్ ప్రైస్లోనే, డైరెక్ట్ రాక్ బాటమ్ ప్రైస్లోనే ఇక్కడ నుండి అయితే మీరు ఫ్యాబ్రిక్స్ అనేది పర్చేస్ చేయొచ్చు అనమాట. RK Fabrics అని చెప్పేసి మనకు నియర్ స్వస్తిక్ మిర్చి దగ్గరలో ఉంటుంది, బేగం బజార్లో ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ డీలర్స్ అండి. ఎక్స్క్లూజివ్ డిజైనర్ ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ లైనింగ్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. శారీ ఫాల్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ బొటిక్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మార్కెట్లో ఏదైతే ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయో ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ దసరా దివాళీలో చూసుకున్నట్టయితే లేటెస్ట్ లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. RK Fabrics అని చెప్పేసి నియర్ స్వస్తిక్ మిర్చి దగ్గరలో ఉంటుంది, బేగం బజార్లో. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
Hello మా welcome to RK fabric. ఈ మన RK Fabrics వచ్చి బేగం బజార్ స్వాస్తిక్ కాడ ఉంటుంది, నియర్ ఉస్మానియా ఉంటుంది. మన దగ్గర గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ దాకా ఉంది. మీకు ఈ బ్లౌజ్ ఏమైనా కొత్త పర్చేస్ షాప్ కి కావాలంటే మీరు రావచ్చు. మీరు ఇది మొత్తం ఆల్ ఇన్ వెరైటీస్ దొరుకుతాయి. ప్రతి దాంట్లో థౌసండ్ దాకా వెరైటీస్ ఉంటాయి. మీకు ఈ బ్లౌజ్ పీసెస్ కావాలంటే థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మొదలు ఉంది, థర్టీ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది. బ్లౌజ్ లో మీకు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. వెరైటీస్ చూడాలంటే చూడండి, ఇలాంటి చూడండి, థర్టీ రూపీస్ పడుతుంది. వేరే వేరే ఉన్నాయి దీంట్లో. ఇది అరవై రూపాయలు పడుతుంది, ఫార్టీ ఫైవ్ పడుతుంది. మీకు ఎలాంటిది కావాలన్నా ఆ రేట్లలో ఉన్నాయి. మీకు థర్టీ రూపీస్ నుంచి మొదలు ఉన్నాయి మన దగ్గర బ్లౌజ్ పీస్లో హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటాయి. మీకు ఫైవ్ హండ్రెడ్ దాకా వెరైటీస్ దొరుకుతాయి. ఇది చూడండి, మనం కంప్యూటర్ మగ్గం వర్క్ చేయించుకుంటాం. దీంట్లో బి మనకి సెవెన్ వెరైటీస్ ఉన్నాయి. థర్టీ ఫైవ్ నుంచి మనకి హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. మన దీంట్లో ఫైవ్ ఉన్నాయి. దీంట్లో బి మీకు థౌసండ్ కలర్స్ దొరుకుతాయి. ప్రతి షేడ్ లో మీకు యాభై యాభై షేడ్స్ దొరుకుతాయి. ఇదేమో మగ్గంకి సంబంధించిన పట్టు చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఉంది. దీంట్లో మొత్తం నెట్ ఐటమ్స్ ఉంటాయి. మీకు నెట్ లో బి మీకు ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ దొరుకుతాయి. ఇంపోర్టెడ్ ఉంది, దుబాయ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇలాంటివి చూడండి, మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. దీంట్లో బి మీకు వంద వెరైటీస్ ఉంటాయి చూడండి అక్కడ సైడ్లో. మళ్ళీ తక్కువలో కావాలన్నా బి మన దగ్గర ఉంది. హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలు ఉంది. మీకు ninety, ninety five, eighty five rupees రేట్లో బి ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ మేడం. ఇక్కడ మొత్తం నెట్ ఐటమ్ ఉంటాయి. ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్ బై. దీంట్లో అన్ని దుప్పటాస్ ఉంటాయి. మన దగ్గర వన్ ఫిఫ్టీ నుంచి మొదలు ఉంది dupatta. Seven hundred, six hundred, five hundred, two fifty ఉంది. స్పేస్ సిల్క్ ఇప్పుడు ఎక్కువ రన్ ఉంది మన దగ్గర త్రీ హండ్రెడ్కి ఉంది.
Shape wear B ఉంటుంది మన దగ్గర కంఫర్ట్ఫుల్. దీంట్లో బి మీకు ఫైవ్ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి, లైట్ డార్క్ అన్నీ కలిపి. ఇది చూడండి షాటిన్ మన దగ్గర thirty five rupees per metre ఉంది. దీంట్లో బి మీకు హండ్రెడ్ కలర్స్ దాకా దొరుకుతాయి, అబ్బో దొరుకుతాయి. దాంట్లో అన్నిట్లో షేడ్స్ బి ఉంటాయి. మాలో రాణిలో గ్రీన్లో అన్నిట్లో షేడ్స్ ఉంటాయి. ఫిఫ్త్ ఫ్లోర్ వదిలిన తర్వాత బి మనది ఇది గోడాం. దీంట్లో మొత్తం మీకు ప్లేన్ ఐటమ్స్ దొరుకుతాయి, మ్యాచింగ్ సెంటర్కి సంబంధించింది. మగ్గం షేడ్ దానికి ఇది చూడండి, ఇది థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. దీనికి ఫోర్టీన్ మీటర్ ఉంటుంది. దీంట్లో చూడండి మీకు మీకు యాభై యాభై షేడ్స్ ఉంటాయి ప్రతి ఒక్క కలర్కి. మనకు రన్నింగ్ ఉన్న కలర్స్కి చూడండి, మీ మగ్గంకి సంబంధించి కంప్యూటర్స్కి సంబంధించి మన దగ్గర రేట్ వచ్చి మీకు థర్టీ ఫైవ్ నుంచి మొదలుంది, సెవెంటీ దాకా ఉంది. ఇలాంటి చూడండి టిష్యూ అన్ని ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు, పైపింగ్కి వాడవచ్చు మనం. దీంట్లో మీ మీకు వంద షేడ్స్ దొరుకుతాయి. కాపర్లా, ట్యూల్ టిష్యూలా, టిష్యూలో ఇవన్నీ షేడ్స్ ఉన్నాయి. మీకు థర్టీ టూ రూపీస్ నుంచి మొదలైంది. దీంట్లో మీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంది. దీంట్లో మీ ఫోర్ రకాలు ఉన్నాయి. దాంట్లో అన్నిట్లో మీకు షేడ్స్ దొరుకుతాయి. ఇది చూడండి మన దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది, ట్వంటీ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మన దగ్గర ట్వంటీ రూపీస్ నుంచి ఉంది. ప్రతి దాంట్లో మనకి కలర్స్లలో వంద వంద షేడ్స్ దొరుకుతాయి మీకు. మన ట్వంటీ టూ నుంచి మొదలై థర్టీ ఫోర్ దాకా ఉంది. మనకు నాలుగైదు రకాలు ఉన్నాయి లైనింగ్లో. మీకు ప్రతి దాంట్లో త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి మీకు కంఫర్ట్గా. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది దీంట్లో లైనింగ్లో, ఫాల్స్లో మీకు ట్వంటీ టూ నుంచి మొదలై థర్టీ ఫోర్ దాకా ఉంది. మన దగ్గర ఫాల్స్ బి ఉంటాయి, త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి మీకు లైనింగ్లో, ఫాల్స్లో. చూడండి ఇది థర్డ్ ఫ్లోర్ ఉంది. దీంట్లో మన దగ్గర వెల్వెట్ ఉంది. ఇగో చూడండి రియాన్ ఉంది. మనకు ప్లేన్ నెట్ దొరుకుతుంది, ప్లేన్ రా సిల్క్ దొరుకుతుంది. రా సిల్క్లో మేము మీకు ఎట్లా పట్టులో ఉన్న అన్ని షేడ్స్ త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి. ఇది చూడండి మోనోనెట్ ఉంది, మనకి హ్యాండ్స్కి దానికి గౌన్కి పనిచేస్తుంది. దీని ప్రైస్లో వచ్చి మన దగ్గర పదహారు రూపాయల నుంచి మొదలు ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ దాకా ఉంది. ఇది చూడండి జిమ్మిష్ ఉంది, ఆర్గంజా ఉంది. దీంట్లో బి అన్నిట్లో మీకు త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి. దీంట్లో నెట్లో దాంట్లో వైల్వెట్లో దొరుకుతాయి. ఇలాంటివి తీసుకోండి. రియాన్ రియాన్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్ వస్తుంది దీనిపైన. మనకు దీంట్లో ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి మొదలుంది, హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. ఈ రా సిల్క్ ఉంది, దీంట్లో త్రీ హండ్రెడ్ షేడ్స్ దొరుకుతాయి మీకు. ఇప్పుడు మనం కంప్యూటర్కి మగ్గంకి సంబంధించింది ఇది. చూడండి ఇది ఫోర్త్ ఫ్లోర్ మనది. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. డోలా సిల్క్ నుంచి మొత్తం ఫ్యాబ్రిక్ దొరుకుతుంది మనకి. చూడండి ఇప్పుడు కస్టమర్ ఎట్లా ఉన్నారు. ఇవాళ సండే రోజు మన దగ్గర ఫుల్ ఉంటాయి, దుప్పటాస్ బి ఉంటాయి మన దగ్గర.
నాకు కొన్ని బారే.
ఈ దుప్పట్లాస్ మీకు ఫిఫ్టీ దాకా షేడ్స్ దొరుకుతాయి. ఇది చూడండి మీరు అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ టిష్యూ పైన. చూడండి ఇది మనది ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది. ఇక్కడ మన దగ్గర మొత్తం బ్లౌజ్ కి లాంగ్ ఫ్రాక్స్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్ ఉంటది. మన దగ్గర సిక్స్టీ రూపీస్ నుంచి మొదలుంది, సిక్స్ హండ్రెడ్ దాకా ఉంది మన దగ్గర ఫ్యాబ్రిక్. ఇదే మన ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది. దీంట్లో మనకు బ్లౌజ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి. మీకు ఎవరికైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ ఆర్కే ఫ్యాబ్రిక్ కి welcome చేయండి. మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతుంది. మీకు చిన్న ఫైవ్ రూపీస్ నుంచి మొదలై మీకు థౌసండ్ రూపీస్ దాకా ఫ్యాబ్రిక్ దొరుకుతుంది మన దగ్గర.
ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో మొత్తం మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్కి సంబంధించింది, టాప్స్కి, దసరా ఫెస్టివల్కి, బతుకమ్మకి మన కావాలంటే welcome. మన ఆర్కే ఫ్యాబ్రిక్ పొద్దుగాల నైన్ టు ఓపెన్ అయ్యి రాత్రి నైన్ థర్టీ దాకా ఓపెన్ ఉంటుంది. సండే బి ఓపెన్ ఉంటుంది మనకి ఫోర్ ఓ క్లాక్ దాకా. బేగం బజార్ సాస్తిక్ మిర్చి బండ నియర్ ఉస్మానియా ఆపోజిట్ లైన్లో వస్తుంది మన ఫ్యాబ్రిక్ షాప్. ఉస్మానియా లైన్లోనే ఉంటుంది.